అలసిన జీవులు మున్సిపల్ కార్మికులు చెత్త చెదారంతో నిండిన రోడ్లను సందులను శుభ్రంగా చేస్తూ పరిసరాలు పరిశుభ్రం చేస్తూ అలసిన మున్సిపల్ కార్మికుల జీవనం కష్టమైందని రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత తెలిపారు. ఈరోజు కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదవ వార్డు రోజా వీధిలో Nikhilesh educational academy chairman Taraka Maddileti municipal కార్మికులు ఏర్పాటు చేసిన ఉగాది ఏర్పాటు చేసిన ఉగాది కానుక రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు సుమలత ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Nikhilesh educational academy chairman Taraka Maddileti, Roja మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలతలు మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో మున్సిపల్ పరిశుద్ధ కార్మికులు అలసిన జీవులు అని, నేతలు మారినా వారి రాత గీత మారలేదని చెప్పారు. పరిశుద్ధ కార్మికులు రోగాల బారిన పడినా ప్రజల రోగాలు దూరం చేసేందుకు పడే కష్టం ఎంతో ఉందన్నారు. మురికి కాలువలు వ్యర్థంతో పాటు హానికరమైన చెత్తను ఇళ్ల నుంచి ప్రాంతాలకు తరలిస్తూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతారని చెప్పారు. ఈ కార్యక్రమంలో కుసుమ రవిప్రసాద్, ధరణి ప్రియ, విశ్వధిరామ్ పాల్గొన్నారు.
పారిశుద్ధ కార్మికులకు ధన్యవాదములు. మరి ముఖ్యంగా మనం ఇక్కడ ఎందుకు ఇదైనామంటే ఈ యొక్క ఉగాది పండుగను పురస్కరించుకొని మీకందరికీ శుభాభివందనములు. మరి ముఖ్యంగా మీరందరూ కూడా పండగను సంతోషంగా చేసుకోవాలని, మీ కుటుంబాలు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క చిన్న కానుకను మీకు బహుకరిస్తున్నాము. మాది నిఖిలేష్ ఎడ్యుకేషనల్ అకాడమీ తరఫున మాది స్వచ్ఛంద సేవా సంస్థ ఈ కార్యక్రమాలు కొన్ని చేస్తూ ఉంటాము. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మీకు ఈ యొక్క చిరుకానుక అందిస్తున్నాము.
సరే పట్టుకోండి మేడం, మీరు పట్టుకోండి అట్లా. ఆ, ఆ, అట్లా ఓకే. పోమ్మా. ఓకే రండి, మీరు రండి పీటర్, రండి. ఓకేనా, రండి అన్న. నాగప్పన ఇచ్చాను వాళ్ళ గురించి. ఆయనకి నాగప్పనకి. ఓకే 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 అమ్మా, thanks అమ్మా. దగ్గర రండి. ఓకే ఓకే అమ్మా, రండి.
పారిశుద్ధ కార్మికులకు ధన్యవాదములు. మరి ముఖ్యంగా మనం ఇక్కడ ఎందుకు ఇదైనామంటే, ఈ యొక్క ఉగాది పండుగను పురస్కరించుకొని మీకందరికీ శుభాభివందనములు. మరి ముఖ్యంగా మీరందరూ కూడా పండుగను సంతోషంగా చేసుకోవాలని, మీ కుటుంబాలు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క చిన్న కానుకను మీకు బహుకరిస్తున్నాము. మాది నిఖిలేష్ ఎడ్యుకేషనల్ అకాడమీ తరఫున మాది స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ కార్యక్రమాలు కొన్ని చేస్తూ ఉంటాము. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మీకు ఈ యొక్క చిరుకానుక అందిస్తున్నాము.
సరే.
ఇక్కడ ప్రకాష్ నగర్లో పనిచేస్తున్నటువంటి మున్- మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు ఉగాది పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని నిఖిలేష్ ఎడ్యుకేషనల్ అకాడమీ వారి తరఫున.